దర్శించుకునే దేవాలయాలలో సాయినగర్ షిరిడి సాయినాథుని మందిరం ఒకటి. ఆధ్యాత్మిక వాతావరణంలో పచ్చని చెట్ల మధ్య అత్యంత సుందరంగా ఉండేటటువంటి ఈ దేవాలయం భక్తులలో భక్తి ప్రవర్తనను పెంపొందించడమే కాకుండా మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక భావనలను పెంపొందిస్తోంది. ఆలయ కమిటీ చైర్మన్ చల్లా విజయ్ కుమార్, కమిటీ సభ్యులు, సిబ్బంది భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన విధానాన్ని గమనిస్తే వారిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక భక్తి భావనలు కనబడతాయి. దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గోశాలలో నిత్య గోసేవకుల సేవతో గోశాలలోని గోవులు ఎంతో ఆనందంగా ఉండడం మనం గమనించవచ్చు. కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. దేవాలయ ప్రాంగణంలో ఉన్న భవానీ శంకర స్వామికి కార్తీక మాసం సందర్భంగా అభిషేకాలు నిర్వహించడం, ఇందులో భక్తులు స్వయంగా పాల్గొనటం ఎంతో అభినందనీయం. నిత్యం దేవాలయంలో ఆధ్యాత్మిక భావన కనబడుతుంది. అందులో కార్తీక మాసంలో భవానీ శంకర స్వామికి జరిగే అభిషేకాల కార్యక్రమంలో భక్తులు స్వయంగా పాల్గొనటం విశేషం. కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని 15వ తేదీ శుక్రవారం ఉదయాన్నే భవానీ శంకర స్వామికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు, హారతులు, ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుందని ఆలయ కమిటీ చైర్మన్ చల్లా విజయ్ కుమార్ తెలిపారు.